సంగం పోలీస్ స్టేషన్లో నూతన ఎస్ఐగా రాజేష్ బాధ్యతలు స్వీకరించారు. ముందుగా సంగమేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించారు. అనంతరం స్టేషన్లో సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన సంఘం పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వర్తించుటకై రిపోర్ట్ చేసుకున్నాను. ముందుగా మన సంగమేశ్వరాలయం శివాలయాన్ని దర్శించి శివుని ఆశీస్సులు తీసుకొని మొదటిగా, తర్వాత స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను. సంగం మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ జరగడానికి వీల్లేదు. ఏవైనా చేయాలి అనే ఆలోచన కనుక ఉంటే ముందుగానే మానేయండి, లేనిచో కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఏ ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా మహిళల భద్రతకై చట్టాలకు లోబడి అందరికీ ఎవరైనా సరే తప్పు చేస్తే వారికి కఠినమైన శిక్షలు విధించబడతాయి. సంగం మండలంలో ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు 24 గంటలు అందుబాటులోనే ఉంటాను. మీకోసం ఎప్పుడైనా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.